7,000 megawatt solar power procurements from SECI నుంచి మొత్తం దానికి సంబంధించినటువంటివన్నీ కూడా ఏదైతే గతంలో పత్రికల్లో వచ్చే వాటన్నిటిని పటాపంచలు చేస్తూ, in the commission's opinion there shall be an ISTS charges and losses waiver as per the MOP's orders. ISTS అంటే ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్. దానికి సంబంధించి గతంలో చెప్పాం మేము. చెప్తే పత్రికలు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏమీ లేదు, 2 రూపాయల 49 పైసలకు అవన్నీ అదనంగా పడతాయని చెప్పి పదే పదే ఆయన మాట్లాడడం జరిగింది. దాంతోపాటు స్పష్టంగా నీట్గా రాశాడు. దీనిలో regulated contracts like subject PSS cannot be cancelled suo motu as request by the stakeholder. కాబట్టి దీంట్లో స్పష్టంగా అన్ని విషయాలు మాట్లాడాడు. మాట్లాడుతూ the commission found no reason not to include 4,000 megawatts out of 7,000 megawatts. అంటే 4,000 మెగావాట్లు, 7,000 మెగావాట్లు 4,000 మెగావాట్లు ఈరోజు ఇంక్లూడ్ చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదనేటువంటిది ఈరోజు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ స్పష్టంగా ఇచ్చినటువంటి రిటైల్ సప్లై టారిఫ్లో పేర్కొనడం జరిగింది. ఈరోజు మీరు సమాధానం చెప్పాల్సింది, మీరు ఇంతవరకు ఏదైతే ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వర్తించదని మీరు ఏదైతే చెప్పారో దానికి ఈరోజు మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు, ఆయన మీడియా, ఆయనకు సంబంధించినటువంటి సైకో బ్యాచ్ ఎంత దుర్మార్గంగా ఈ విషయంలో వ్యవహరించాయనేటువంటి దాని మీద కూడా స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సెకీతో ఒప్పందం మేర లంచాలు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారికి. దాని ద్వారా అమెరికాలో ఒక కేసు బుక్ అయింది, ఇండియాలో కూడా కేసు బుక్ అవుతుంది, ఆంధ్రాలో కూడా కేసు బుక్ అవుతుందని చెప్పి రకరకాలైనటువంటి వార్తలు రోజు పత్రికల్లో వచ్చాయి, రోజు టీవీల్లో చూపించారు. జగన్ గారు దాని గురించి మీడియా గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టి అన్ని వాస్తవాలు ఏమి జరిగిందనేటువంటి విషయాలన్నీ కూడా బయటపెట్టడం జరిగింది. సరే, ఆయన చెప్పినప్పుడు ఏమనుకున్నారంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ విధంగా చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్ ఇస్తానన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పిన శుద్ధ అబద్ధాలు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజం అన్నట్టుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా స్పష్టమైనటువంటి పరిస్థితి. కాబట్టి సెకి ఒక్కసారి ఆలోచన చేస్తే సెకీతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది, అంటే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో చేసుకున్నది. అంటే మినిమం కామన్ సెన్స్ ఉండేవాడు అర్థం చేసుకోవాల్సినటువంటిది. ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థల మధ్య కుదిరినటువంటి ఒప్పందం, మధ్య దళారులో వ్యక్తుల మధ్య కుదిరినటువంటి ఒప్పందం కాదు. వాళ్ళకి ఎవరిస్తారు అనే దానికన్నా వాళ్ళు ఎవరి ద్వారా ప్రొక్యూర్ చేసుకుని మనకి ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తున్నారనేటువంటి solar energy corporation of India ఈరోజు కేంద్ర ప్రభుత్వ సంస్థ రాష్ట్ర ప్రభుత్వంతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం. దాంట్లో ఎవరు దళారీలు లేరు, థర్డ్ పార్టీ లేరు. ఎప్పుడైతే దళారీలు ఉండరో, థర్డ్ పార్టీలు ఉండదో, అక్కడ అవినీతికి కూడా ఆస్కారం ఉండదు. ఆ కనీస కామన్ సెన్స్ లేకుండా దానిని ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు ఒక అలవాటు ఉంది, ఏదైనా ఒక మంచి పని జరుగుతుంది, భవిష్యత్తులో దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుంచుకుంటారు, లేదా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని గుర్తుంచుకుంటారంటే ముందుగానే వాళ్ళ మీద బురద జల్లేసి దానికి సంబంధించినటువంటి ఫలితాలు ఏదైతే ఉండేవో ప్రజల్లో ఒక పాజిటివ్నెస్ రాకుండా చేయడానికి, ఆ పాజిటివ్నెస్ క్రియేట్ చేయకుండా చేయడానికి చంద్రబాబు నాయుడు అష్ట కష్టాలు పడతాడు. దాన్ని బహుశా దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారికి ముందస్తు బురద చల్లడం అనేటువంటిది చంద్రబాబు నాయుడు ప్రారంభించినటువంటి పరిస్థితి. కాబట్టి చరిత్రలో ఇది నిజంగా చరిత్రలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా అతి తక్కువ ధరకు 2 రూపాయల 49 పైసలకి ఒప్పందం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నాన్ని అభినందించాల్సినటువంటి పత్రికలు కానీ, అభినందించాల్సినటువంటి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా కావచ్చు, వాస్తవాలు వాస్తవాలుగా మాట్లాడాలి, నిజాన్ని నిజాలుగా మాట్లాడాలి. దానిని మరుగున పరిచే విధంగా ఆయనని ఏదో ఒక విధంగా దానిలో ఒక మరక అంటించేటువంటి విధంగా కట్టుకథలడం జరిగింది. ఒకసారి చూస్తే దాదాపుగా దీని ద్వారా ప్రభుత్వానికి ఏటా 4,400 కోట్ల రూపాయలు ఈరోజు ఉన్నటువంటి దాని ప్రకారం ఆదా అవుతుంది. అంటే దాదాపుగా 25 సంవత్సరాల్లో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా 1,10,000 కోట్ల రూపాయలు రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్రానికి ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి. రాష్ట్రానికి సంపద సృష్టించడం అంటే ఒక ముఖ్యమంత్రిగా ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల సంపద సృష్టించాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు లాగా నేను సంపద సృష్టిస్తాను, వస్తే పంచి పెడతానని చెప్పి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడి ఆ సంపద సృష్టించినటువంటి వ్యక్తుల మీద దాడి చేసేటువంటి దాన్ని మానుకుంటే మంచిదని చెప్పి ఈ సందర్భంగా హితవు చెప్తున్నాం. చంద్రబాబు సమయంలో